హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇటీవల మేము హైదరాబాద్లో అన్ని చూడటానికని వచ్చాం కదండి. అందులో భాగంగానే మేము ఇక్కడ ఫేమస్ అయిన Pista house కూడా వచ్చాము. బిర్యానీ ఫేమస్ కదండి హైదరాబాద్లో. హైదరాబాద్ బిర్యానీ తినకుండా రాకూడదని అనుకున్నాము. అందుకని ఇంకా పిస్తా హౌస్లో హైదరాబాద్ బిర్యానీకి ఆర్డర్ చేసాము. ఐటమ్స్ అన్నీ అసలు పేరుకు తగినట్టుగా అందరూ చెప్తున్నట్టుగా చాలా బాగుంది. హైదరాబాద్ బిర్యానీ దాని టేస్టే వేరే అనిపించింది, చాలా బాగుంది. ఇంకా అక్కడ అందరం కలిసి అది ఆర్డర్ చేసేసి మొత్తం అందరం కలిసి ఎంజాయ్ చేసాము తినడం. ఆ తర్వాత ఇంకా కూల్ డ్రింక్ అంటే అరగడం కోసమని లెమన్ జ్యూస్ కూడా తీసుకున్నాము. అన్నీ చాలా టేస్ట్గా ఉన్నిందండి. Pista house కూడా చాలా బాగుంది. మొత్తం అది కూడా చూసాము, కొత్తగా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడంతా మేము తినేసి తర్వాత చాలాసేపు ఉన్నాము. ఇక్కడి నుంచి మళ్ళీ చార్మినార్కి వెళ్ళిపోయామండి. చార్మి చార్మినార్ దగ్గర చార్మినార్ ముందంతా పెద్ద చిన్న చిన్నగా పెద్దగా చాలా షాపులు ఉంటాయి కదా, అదంతా ఫుల్గా తిరిగాము, అన్నీ చూసాము. కానీ ఏం కొనలేదులేండి, అంత పిచ్చి పిచ్చిగా కొనే అంత ఇంట్రెస్ట్ నాకు లేదు. కాకపోతే బ్యాంగిల్స్ ఫేమస్ కదా అక్కడ, బ్యాంగిల్స్ మాత్రమే తీసుకున్నాను. అక్కడ అవన్నీ చూసాము, ప్రతి షాపు చూసాము, బాగుంది అనిపించింది. కాకపోతే ఎక్కువసేపు ఏం మేము ఉండలేదు, త్వరగానే కొంతవరకు మాత్రమే చూసుకొని రిటర్న్ అయిపోయాము. టైం సరిపోదనేసి వెళ్ళిపోయాము. నైట్ మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బందులు కదా, అట్లాగే వెళ్ళిపోయాము. కానీ షాపింగు అన్నీ చూడ్డానికైతే చాలా బాగుంది. అందరూ అసలు ఫుల్ రష్ అండి. మామూలుగా మేము వెళ్ళింది వీక్ డేస్లోనే, వీకెండ్లో అయితే ఇంకెలా ఉంటుందో ఏమో కానీ వీక్ డేస్లోనే ఇంత రష్గా అనిపించింది. ఫుల్గా ఉన్నారు జనాలు. అందుకే మాకు అంత రష్లో తిరిగి తీసుకోవడం అని పెద్ద ఇంట్రెస్ట్గా అనిపించలేదు. అయినా తీసుకునే విధంగా నాకేమీ అనిపించలేదు. కాకపోతే చూడడానికి బాగుంది కదా అని మొత్తం అన్నీ చూసాము. ప్రతిదీ చూసుకుంటూ అన్నీ తర్వాత చార్మినార్ దగ్గర కొంచెం చిన్న చిన్నగా అందరం కలిసి రకరకాల ఫోటోలు తీసుకున్నాము. ఇంకా ఫొటోస్తోనే మేము ఎంజాయ్ చేసామనుకోవాలి. ఇది చార్మినార్ దగ్గర మేము చేసిన ఎంజాయ్మెంటు. కానీ నైట్లో అయితే చాలా బాగుంటుందని చెప్పారు. చూద్దాం, టైం ఉంటే ఇంకొకసారి నైట్లో కూడా వెళ్దాము అని అనుకున్నాము. నైట్ టైము ఆ లైటింగ్కి చార్మినార్ చాలా బాగుంటుందని చెప్పారు. అందుకని టైం టైం చూసుకొని అవకాశం ఉంటే వెళ్దాం కదా అని అనుకొని ఇంకా త్వరగానే రిటర్న్ అయిపోయామండి.
ఆల్రెడీ హైదరాబాద్లో అందరూ చార్మినార్ చూసే ఉంటారు, పెద్ద అందరిలా అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నాకేదో ఇది కొత్తగా వింతగా అనిపిస్తుంది. కానీ అందరికీ నార్మల్గానే ఉండి ఉంటుంది. నేను చెప్పడం పెద్ద విశేషం అన్న విధంగా అందరికి అనిపించవచ్చు. కానీ ఫస్ట్ టైం చూస్తే నాలాంటి వాళ్ళకి అది కొంచెం వింతగా విశేషంగానే అనిపిస్తుంది కదా, నాకు అలాగే ఉన్నింది. సరే, ఇంద దీంతో మాకు హైదరాబాద్ చార్మినార్ ట్రిప్ కూడా అయిపోయింది. దీని తర్వాత ఇంకా మేము ఎక్కడ వెళ్ళాము, ఏమేమి చూసాము అనేవి చాలా ఉన్నాయండి వీడియోసు. కానీ నా వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. నే మేము ఎక్కడెక్కడ వెళ్ళాము, ఏమేమి చూసాము అనేది మీకు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. కానీ వదలకుండా చూడండి, ఫుల్ వీడియోస్ చూస్తూ ఉండండి. నేను చూడాలనుకున్నటివన్నీ మా వారు దగ్గరుండి బాగా చూపిస్తున్నారండి. ఇలాంటి భర్త ఎవరికి దొరుకుతారు చెప్పండి. భార్యకి ఇష్టమైనవి, తను చూడాలనుకున్నవి, చాలా రోజుల కలని ఈ విధంగా నాకు మా వారు చూపించి నెరవేరుస్తున్నారు. నా నేను చాలా అదృష్టవంతురాలని అనుకుంటాను. ఇంకా సరే, ఈ వీడియో ఇప్పటితో ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.